Hi friends, Santoshi family and వ్లాగ్స్కి స్వాగతం అండి. సో ఈరోజు వీడియోలో అయితే నేను ఒక మంచి బ్లౌజ్ ఈజీగా ఎలా కట్ చేయాలో చూపిస్తానండి. అంటే ఇక్కడ బ్లౌజ్కి ఏమో పెద్ద బార్డర్ వచ్చిందండి, కస్టమర్ మాత్రం చిన్న చిత్తలే కావాలన్నారనమాట. సో అప్పుడు మనం ఇట్లాంటి బార్డర్ని ఎలా యూజ్ చేస్తే అది కరెక్ట్గా యూజ్ అవుతుంది అండ్ కస్టమర్కి నచ్చేటట్టు ఎలా కుట్టాలో నేను మీకు క్లియర్గా చెప్తాను. తర్వాత అయితే ఇక్కడ ఒక చిన్న పాప పట్లంగా కట్ చేసామన్నమాట. సో విత్ ఇన్ 2 మినిట్స్లో కట్ చేయొచ్చండి. అందులో అసలు ఇంకా మన కటింగ్ అంటే కూడా ఏమి ఉండదు అనమాట, చాలా సింపుల్. ఆ లెహంగా అనమాట లైనింగ్ కూడా కట్ చేసుకోవచ్చు. అంటే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఆ లైనింగ్ ఎంత తీసుకోవాలి, ఎలా తీసుకోవాలన్న ఐడియా ఉండదు కదా, కాబట్టి నేను అది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు మెయిన్ పీస్లో అతుకు పడకుండా ఎలా కట్ చేయొచ్చు అనేది కూడా చూపిస్తాను. సో ఈరోజు పొద్దున్నే అయితే నేను ఫ్రైడ్ రైస్ చేసి ఇక్కడ చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. మ్యాక్సిమం ఈరోజు అయితే పప్పు చేయట్లేదు, ఎందుకంటే ఇంకా ఫ్రైడ్ రైస్కి అయితే మంచి పెరుగు పచ్చడి కాంబినేషన్ బాగుంటుంది కదా, సో అదే చేస్తామని డిసైడ్ అయ్యాను, ఇంకా చేయలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి తాలింపు అయితే నార్మల్గానే వేస్తున్నానండి, ఎప్పుడు రెగ్యులర్గా వేసేటట్టు పుదీనా రైస్ చేశాను అనమాట. సో ఇక్కడైతే ఫస్ట్ రెడీ అయిపోయాను, ఎందుకంటే ఇవాళ ఓటు వేయడానికి వెళ్ళాలి కదా, సో అందుకనేసి రెడీ అయిపోయిన తర్వాతనే ఇవన్నీ పనులు అయితే చూసుకుంటున్నాను. ఎందుకంటే యాక్చువల్ తొందరగా వెళ్దాం అనుకున్నాం కానీ అక్కడ రష్ ఉందంట. సో మా వాళ్ళే వెళ్ళి వచ్చి చెప్పారనమాట. ఇంక అందుకనే సరే ఇక్కడ ఈ పని అన్న అయిపోతుంది కదా అన్నట్టుగా ఇంక ఇంట్లోనే ఉన్నాము. కొంచెం మధ్యాహ్నం నుంచి అయితే కొంచెం ఫ్రీ అయిపోతుంది అనమాట. జనాలు వస్తూనే ఉంటారు కానీ కాకపోతే మరీ లైన్లో నుంచునేంత అయితే ఉండదు. మ్యాక్సిమం ఒక 10-15 నిమిషాల్లో అయిపోతుంది అనేసి ఇంక మళ్ళీ ఆగిపోయామన్నమాట. ఇంకా ఇక్కడైతే కడాయిలో చికెన్ చేస్తున్నానండి. ఇక్కడ గిన్నెలో వచ్చేసేమో ఫ్రైడ్ రైస్కి ఎంత బియ్యం కడిగేసి నానబెట్టేసుకున్నాను. ఇలా నానబెడితే ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోతుంది కదండి. ఇంకా జస్ట్ ఇప్పుడు ఆ తాలింపులో ఇవి వేసేసి ఉడికే వరకు పెట్టేస్తే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇంకా చికెన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అయిపోయాయండి. సో ఇప్పుడు ఇందులో కొంచెము పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది వేగిన తర్వాత చికెన్ వేసేస్తాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత మనకు అందులో నుంచి నీళ్ళన్నీ బయటికి వస్తాయి కదా, అవన్నీ మొత్తము ఇంకిపోయే వరకు పెట్టి తర్వాతనే ఉప్పు, కారం, టమాటాలు అవన్నీ వేసేసి కొంచెం దగ్గరికి చేస్తాను అనమాట. యాక్చువల్లీ టమాటాలు అవసరం లేదు, కాకపోతే కొంచెం గ్రేవీ కావాలంటే ఒక టమాటా కట్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఈ టమాటా అంతా మగ్గే వరకు పెట్టి కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా అది వేసేసి కలిపేసి దించేసుకోవడమే అనమాట. మన చికెన్ కూడా రెడీ అయిపోతుంది. ఇక్కడ మా అన్నం కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా భోజనం చేసుకొని ఇంక మళ్ళీ ఓటు వేయడానికి వెళ్ళామండి. సో వచ్చినాక ఫోటో తీయమండి మా బాబుకి అడిగితే ఇంకా ఫన్నీగా అంతా ఇలా తీసాడనమాట. ఒట్టి వేలు చూపించడము, లేదా వాడు సెల్ఫీలోకి రావడము, మేము కదా దిగాల్సింది నువ్వెందుకు వచ్చినావు అని మళ్ళీ నవ్వుకున్నాం అనమాట. సో కొంతసేపు అట్లా అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే నా షాప్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇది వచ్చేసి అర్జెంట్ బ్లౌజ్ అండి. కస్టమర్ అప్పుడే తెచ్చిచ్చారనమాట. కాకపోతే ముందు రోజు అయితే నాకు కాల్ చేశారు, నాకు ట్యూస్డే కావాలమ్మా ఇస్తారా అంటే ఇస్తా అని చెప్పాను. ఇంకా ఈ బ్లౌజ్లో చేంజెస్ వచ్చేసి చూడండి, ఇక్కడ ఆమోలు బ్యాక్ సైడ్ ఒకలాగా ఉంది, ఫ్రంట్ సైడ్ ఒకలాగా ఉంది. అంటే కొంతమంది కుట్టేటప్పుడు కొంచెం ఎక్కువ తక్కువ పట్టుకుంటారు కదా. సో ఇప్పుడు వెనకాల నాకు 9 ఇంచులు వచ్చింది, ముందు వైపుకి వచ్చేసి చూడండి ఎంత వస్తుందో. అంటే ఇట్లా ఉన్నప్పుడు ఏం చేయాలి, రెండు కలిపేసి దాన్ని కరెక్ట్గా హాఫ్కి తీసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇప్పుడు 8.5 వచ్చింది ఇక్కడికి.
సో ఇది 8.5, అది 9, మొత్తం చేస్తే మనకి ఎంత అవుతుంది, 17.5 అవుతుంది. అందులో సగం వచ్చేసి పావు తక్కువ 9 రావాలి ఇక్కడ పైన కుట్టుకు వదిలేసుకున్న తర్వాత. సో ఇక్కడ మళ్ళీ మీకు డ్రా చేసి కూడా చూపిస్తాను. ఇది మొత్తం క్లియర్ వీడియో అయితే నేను సంతోష్ టైలర్స్ ఛానల్లో పెడతానండి, ఖచ్చితంగా క్లియర్గా చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఇందులో. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కస్టమర్ ఈ బ్లౌజ్ తెచ్చిన తర్వాత అడిగాను అనమాట నేను, మీకు సరిపోయిందా అండి ఈ బ్లౌజ్ అనేసి అంటే బాగుందమ్మా అనేసి అన్నారు. అయితే మళ్ళీ నేను అడగకముందే తనే అన్నారు వేసుకొని చూపించాలా అనేసి, చూపించండి అనేసి అంటే వేసుకున్నప్పుడు చూసి తనకు అసలు పూర్తిగా పట్టట్లేదు అనమాట బ్లౌజ్. హ్యాండ్స్ టైట్, ఇక్కడ చెస్ట్ దగ్గర టైట్ చేసి నడుము దగ్గర ఒకటే కరెక్ట్గా ఉంది, మొత్తం మధ్యలో హుక్స్ కూడా పట్టలేదండి. అంటే వాళ్ళు తనే అన్నారనమాట, అయ్యో ఇది చాలా రోజులు అయిపోయిందమ్మా వేసుకొని, మరి వేరే బ్లౌజ్ తెచ్చేయాలంటే పర్వాలేదండి ఇందులో నేను లూజ్ చేసి పెట్టేస్తానని చెప్పాను. ఇంకా సరే అని ఓకే అన్నారు. ఇక తర్వాత నాకే అనిపించింది అనమాట, ఒకవేళ చూడకపోయి ఉంటే ఇంకెంత ఇబ్బంది అయ్యేది అనేసి అని. ఎందుకంటే కస్టమర్ ఏంటంటే వాళ్ళు ఎవరు బ్లౌజ్ తీసుకొచ్చినా సరే ఫస్ట్ ఒక మాట అయితే అడగాలండి, వాళ్ళకి ఆ బ్లౌజ్ సరిపోయిందా లేదా అనేసి. లేదు వాళ్ళు సరిపోయిందని చెప్పినా అది లాస్ట్ టైం ఎప్పుడు వేసుకున్నా కూడా కనుక్కోవాలండి. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడో ఒక 4-5 నెలల కిందట లేదా 6 నెలల కిందట వేసుకొని కూడా ఇప్పుడు మళ్ళీ చెక్ చేయకుండా ఇచ్చేస్తారు, అది వాళ్ళకే తెలియదు, డైరెక్ట్గా ఇచ్చేస్తారు కదా. ఖచ్చితంగా బాడీలో చేంజెస్ అవుతూనే ఉంటాయి కదండి, అది కొంచెం ఎక్కువ ఉందో తక్కువ ఉందో, కొన్ని క్లాత్స్ బట్టి కొంచెం ష్రింక్ అయిపోయి ఉంటాయి. సో అలా కూడా చేంజెస్ ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా చెక్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళని వేసుకొని చూసిన తర్వాతనే ఇవ్వమని అయితే చెప్పాలన్నమాట. మామూలుగా ఏదైనా డ్రెస్ మీద వేసుకున్నా సరే, లేదా వాళ్ళు శారీ కట్టుకొని వస్తే అదే బ్లౌజ్ పైన అయినా సరే వేసుకొని చూడమని చెప్పాలండి. వాళ్ళ కంఫర్ట్ ముఖ్యము, ప్లస్ మనకి కరెక్ట్ మెజర్మెంట్స్ కూడా ముఖ్యం కదా. సో అవన్నీ చూసుకోవాలి. లేదంటే వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా ఇచ్చారనుకుంటారు, కానీ మనం వచ్చేసి కరెక్ట్గా కుట్టినా కూడా మన సైడే తప్పు అంటారండి. కాబట్టి ఈ విషయాలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇవంతా కూడా ఏ టైలర్కైనా సరే ఎక్స్పీరియన్స్ త్రూనే వస్తుందండి. సో మళ్ళీ మేము పడిన బాధలు మీరు పడకూడదు అనేసి ప్రతి ఒక్క టైలర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారనమాట, ఇలాగా మీరు ఆ తప్పు చేయకండి అనేసి అని. సో నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇప్పుడైతే ఫాల్స్ అన్ని పెడుతున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి యాక్చువల్గా మా వారు చెప్పిన ఐడియా అండి ఇది, కానీ నేను ఫస్ట్ వద్దన్నాను, ఎందుకంటే అట్లా బాగుండదు. నాకు యాక్చువల్గా ఏంటంటే నేను ఫాల్స్ కోసం ఒక ర్యాక్ కావాలని అడిగాను అనమాట. కానీ అసలు అది ఎక్కడ చేయించాలంటే చాలా కాస్ట్ పడుతుందండి, డైరెక్ట్గా రెడీమేడ్లో చూస్తే కూడా దొరకట్లేదు. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ ఏం చెప్పారంటే ఇలాగ ర్యాక్స్ ఉన్నాయి మా దగ్గర, సో వీటినే ఇలాగా ప్లేట్స్ని ఉల్టా సైడ్కి పెట్టి ఫిక్స్ చేయమని చెప్పారనమాట. అలా బాగుంటుంది అంటే, లేదు నాకు చిన్న సైజ్ అంటే ఫాల్ ఎంత ఉంటుందో అంతే సైజులో కావాలి అంటే, ఇప్పుడు అట్లా లేదు కాబట్టి ఉన్న దాంట్లో మనం యూటిలైజ్ చేసుకోవాలనుకుంటే ఈ ఐడియా బాగుంటుందని చెప్పారు. కానీ నేను వినలేదు ఫస్ట్, నాకు వద్దు, నాకు అట్లా, నాకు అదే కావాలని అన్నాను. కానీ ఆ రేట్ ప్రకారం ఇంకా నేను కనుక్కునేటప్పటికి ఇంకా నేనే డ్రాప్ అయిపోయాను అనమాట. ఆ ర్యాక్ చేయడానికి కూడా కనీసం ఒక 15,000 పడుతుందంట, అంటే మంచి చెక్కతో చేయించాలి అని అంటే. ఇంకా సరే ఇంకా అవన్నీ అంత అవసరమా అని చెప్పేసి అనుకొని ఇంకా ఉన్న దాంట్లో సెట్ చేద్దాం అనేసి అనుకొని మా హస్బెండ్ ఐడియానే ఫాలో అయిపోయాను. అయితే ఇక్కడ చూసినాకైతే నాకే బాగా నచ్చిందండి, ఓకే ఇట్లా కూడా పెట్టుకోవచ్చా అనేసి అని. సో కొన్నిసార్లు ఏంటంటే మన దగ్గర ఉన్న వస్తువులు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుందని అనిపించింది. అండ్ ఇంకోటి వచ్చేసి గాజులకు మాత్రం స్టాండ్ చేయిస్తున్నామండి, నేను చేయించిన తర్వాత కూడా చూపిస్తాను. అది కూడా నేను ఎలా కనుక్కున్నాను ఏంటి అని డీటెయిల్స్ మొత్తం నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంటే స్టాండ్ వచ్చిన తర్వాత ఆ వీడియోలో మొత్తం క్లియర్గా చెప్తానండి. అంటే మనకి ఏదైనా ఒక వస్తువు కావాలంటే అసలు ఎట్లా కనుక్కోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఎవరిని అడగాలి, ఇవన్నీ కూడా నేను చేశాను. అవన్నీ కూడా నేను మీకు క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను ఖచ్చితంగా. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నాకైతే మా మమ్మీ డాడీ ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు. మోస్ట్లీ ఏంటంటే మేము కలర్స్ అన్నీ ఒక దగ్గర పెట్టాలని చూస్తున్నాం, కానీ అసలు చాలా ఉన్నాయన్నమాట. అన్నీ రిపీటెడ్ కలర్స్, మళ్ళీ అందులో ఎక్కువ ఏం లేవు. ఫాల్స్ ఏమో చాలా ఉన్నాయి, కానీ నిజానికి ఏంటంటే మ్యాక్సిమం మస్టర్డ్, పింక్, మెరూన్ అయితే మొన్ననే తెచ్చానండి. ఇంకా మిగిలినవి బ్లాక్, యాష్ చాలా ఉన్నాయి. కానీ ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు చూస్తేనే మా కలర్సే కనిపించవన్నమాట. నాకు అసలు ఎప్పటి నుంచో ఉండే అనమాట, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉంటే ఏంటంటే ఈజీగా మనకి ఎక్కడ ఏ కలర్ అని తెలిసిపోతుంది కదా, అప్పుడు తీసుకోవడానికి కూడా వీలు ఉంటుంది కదా అనేసి అన్నట్టుగా చాలా ఉండే. ఇంకా ఫైనల్గా అయితే ఈ రోజుకైతే నా కోరిక అయితే తీరిందండి. ఇంక ఇట్లా అన్ని కలర్స్ పెట్టి ఇచ్చేస్తుంటే డాడీ అయితే రబ్బర్ బ్యాండ్ వేసేసి పెట్టేస్తున్నారనమాట. సో నార్మల్గా ఎగ్జాక్ట్ అవే కలర్స్ అని కాదు, కానీ దాని దగ్గరగా ఉన్న కలర్స్ అంటే మస్టర్డ్, ఎల్లో, లైట్ ఆరెంజ్ ఇవన్నీ మిక్స్ చేసి అయితే పెట్టేస్తున్నాము. సో యాక్చువల్గా అయితే నేను అక్కడ బ్లౌజ్ కట్ చేస్తున్నాను, అది పూర్తి కటింగ్ కాకముందే ఇటు సైడ్ వచ్చేసాను అనమాట. ఎందుకంటే మా డాడీ పిలిచారు, అవి ఎట్లా పెట్టాలి ఏంటో ఒకసారి చెప్తే కదా నేను సెట్ చేస్తాను అని అన్నందుకు ఇంక ఇటు వస్తే ఈ పని మీద ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోబుద్ది కాదు మళ్ళీ. సో అట్లా అని చెప్పేసి ఇంక ఫస్ట్ ఈ పని చేసుకున్న తర్వాత ఇక మళ్ళీ వెళ్ళి మళ్ళీ మిగిలిన బ్లౌజ్ అయితే కట్ చేశాను. తర్వాత ఇక్కడ వచ్చేసి చూడండి, ఇట్లా మనము హ్యాండ్కి జాయింట్ పడకుండా చేసుకోవచ్చు అనమాట. అంటే మెయిన్ పీస్ యాక్చువల్గా ఏంటంటే వెడల్పులో తక్కువ ఉంది, పొడవులో మాత్రం పెద్దగానే ఉంటుంది కదా. సో ఈ కస్టమర్ సైజుకి వచ్చేసి బాగా సరిపోయిందనమాట. సో ఈ విధంగా యాక్చువల్లీ కస్టమర్ ఏంటంటే కొంచెం హైట్ తక్కువ ఉంటారు, కాకపోతే కొంచెం లావుగా ఉంటారు. సో ఇట్లా ఉన్న వాళ్ళకి మనం ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలి, ఎట్లా సెట్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. అంటే వాళ్ళకి క్రాస్ బెల్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా వస్తుంది. ఇప్పుడు నేను ఇందులో క్రాస్ బెల్ట్ కట్ చేయలేదు, మీకు క్లాస్లో చూపిస్తాను. సో చూడండి, వీళ్ళకి ఏంటంటే హైట్ తక్కువ ఉంటారు కాబట్టి మనము అందరికీ పెట్టినట్టు ఎక్కువ పెడితే కూడా సెట్ కాదు, అట్లా అని చెప్పి చెస్ట్ దగ్గర తక్కువ తీసుకుంటే కూడా సెట్ కాదనమాట. సో ప్రతి ఒక్కటి కొంచెం చూసుకోవాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా క్లియర్ వీడియో అయితే నేను పెడతానండి. మీరు చూస్తే మాత్రం చెప్పాను కదా, మీకు చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా తెలుస్తూనే ఉంటుంది. అండ్ ఇక్కడ నెక్ కూడా ఇప్పుడు కట్ చేయలేదు, ఇప్పుడు చేస్తాను. ఇక్కడ మనం కరెక్ట్గా పెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ కూడా హ్యాండ్స్కి వితౌట్ జాయింట్ కట్ చేశాను కదా, అదేంటి అంటే మనకి కింద వైపున పైన వైపున సేమ్ బార్డర్ వచ్చిందనమాట. అంటే నార్మల్గా ఏంటి ఒక దగ్గర పెద్దగా ఒక దగ్గర చిన్నగా వస్తుంది కదా, ఇందులో అలా లేదండి. అండ్ పైన డిజైన్ కూడా అట్లా ఏం లేదనమాట. చూడండి ఇక్కడ నడుం దగ్గర అండ్ కింద హ్యాండ్స్కి ఇచ్చిన బార్డర్ కూడా రెండు సేమ్ ఉన్నాయి. కాబట్టి నేను ఇక్కడ ఎంత జాయింట్ పడుతుందో మెయిన్ పీస్లో అయితే ఆ జాయింట్ పడకుండా చేశాను. లైనింగ్లో మాత్రం చిన్న జాయింట్ అయితే కంపల్సరీ పడుతుందండి. ఇక్కడ రెండు చేతులు సమానంగా ఉన్నాయి కదా, కాకపోతే ఇలా కట్ చేసినప్పుడు మాత్రం మళ్ళీ ఓపెన్ చేసి పెట్టేయాలండి, లేదంటే లోతులు మళ్ళీ కొంచెం అటు ఇటు అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ బార్డర్ కూడా మీకు చూపించాను సేమ్ ఉందనేసి. అందుకని ఎప్పుడైనా ఇట్లా చేసినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఓపెన్ చేసి పెడతానండి, ఎందుకంటే మనం కుట్టడానికి ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా కన్ఫ్యూజ్ కావద్దు కదా. సో అందుకనేసి ఇలా కొంచెం మార్కింగ్ కూడా అది వేస్తాను. ఇక్కడ చూసారు కదా, క్రాస్ మార్క్ కూడా వేసాను అనమాట, అటు సైడ్ లోతుంది అనేసి అని. ఎందుకంటే ఒకవేళ మనం పీస్ వర్క్ లాగా ఇచ్చినా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండాలంటే చిన్న చిన్న పాయింట్స్ పెట్టుకుంటే బెటర్ అండి.
లేదంటే పాపం వాళ్ళకి కష్టమే, మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు చూసుకోరు, మళ్ళీ అక్కడ మనకి కష్టమే ఉంటుంది. మళ్ళీ ఇప్పి చేయాలన్నా అది పెద్ద పని, ఒక్కోసారి ఇప్పడానికి ఛాన్స్ కూడా ఉండదన్నమాట. ఒకవేళ ప్రింట్ కనుక వేరేలాగా వచ్చిందంటే చాలా ఇబ్బంది అయిపోతుంది కదా. సో ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అయిందండి నాకు ముందు, అందుకని అప్పటి నుంచి కొంచెం చాలా జాగ్రత్తగా ఉంటాను. అంటే కొన్నిసార్లు ఎలా అనిపిస్తుంది అంటే ఏముందిలే మనం కరెక్ట్గానే పెట్టేసాం కదా అని అనుకుంటాం, కానీ వాళ్ళు కొంచెం హడావిడిలో ఉండి పీస్ వర్క్ చేసేవాళ్ళు హడావిడిలో ఉండి వాళ్ళు చూసుకోకుండా చేశారంటే మాత్రము మనకి పెద్ద ప్రాబ్లం అనమాట. సో కాబట్టి రెండు సైడ్లో చూసుకోవాలి, వాళ్ళకి మళ్ళీ ఇప్పి కుట్టాల్సిన అంత అవసరం ఉండకపోతేనే బెటర్ కదండి. కానీ ఎవరు కుట్టే వాళ్ళైనా సరే కొంచెం ఈ పాయింట్స్ అయితే చూసుకోవాలి కుట్టేటప్పుడు. కొంతమందికి ఏం అలవాటు అంటే డైరెక్ట్గా ఫస్ట్ ఒక పీస్ తీసేసి కుట్టేస్తారండి. ఇప్పుడు హ్యాండ్స్ కుట్టినా సరే ఫస్ట్ ఒక హ్యాండ్ కుట్టిన తర్వాత అప్పుడు ఇంకో హ్యాండ్ కుడతారు. అలా కాకుండా లైనింగ్ జాయిన్ చేసేటప్పుడు చెక్ చేసుకొని ఒకటేసారి జాయిన్ చేయాలి. ఫస్ట్ ఎడం చేతికి, మళ్ళీ కుడి చేతికి, ఇలా జాయిన్ చేసిన తర్వాత మళ్ళీ ఉల్టాకి తిప్పేటప్పుడు అప్పుడు మళ్ళీ చూసుకోవాలన్నమాట, లోతు కరెక్ట్గా వచ్చిందా లేదా. చూసిన తర్వాత తిప్పితే ఆ ఒక్కొక్కటి ఒకవేళ తప్పైతే ఆ ఒక్కొక్కటి తిప్పడమే సరిపోతుంది. లేదు ఒకవేళ కరెక్టే ఉందనుకోండి ఇబ్బంది లేదు. లేదంటే మొత్తం కుట్టేసిన తర్వాత లోతులు రెండు ఒక సైడ్కి వచ్చింది అనుకోండి చాలా పెద్ద ప్రాబ్లం. అలాగే క్రాస్ బెల్ట్లో కూడా అలాగే అనమాట. సో ఇవన్నీ కూడా చిన్న చిన్న చూసుకోవాలండి. ఇంకా చాలా ఇన్సిడెంట్స్ ఉన్నాయి, నేను మీకు ముందు ముందు క్లియర్గా చెప్తాను. ఎట్లా అంటే నా దగ్గర కొత్తగా కుట్టడానికి వచ్చిన వాళ్ళు ఎలా చెప్పారు ఏంటి అవన్నీ కూడా చెప్తానమాట. సో ఇక్కడైతే చూసారు కదా క్రాస్ బెల్ట్ కోసము నేను ఇక్కడ పీసెస్ అయితే జాయింట్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనకి ఇంకా హ్యాండ్స్ దగ్గర జాయింట్ రాకపోయినా ఇక్కడ వచ్చిన ఇబ్బంది లేదండి, ఎందుకంటే ఇది మనకి లోపలికే వెళ్ళిపోతుంది. ఇంకా దీని లోపల ఎక్స్ట్రా క్లాత్లు ఉంటాయి కాబట్టి గట్టిగానే ఉంటుంది క్లాత్ కూడా. సో ఈ విధంగా బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయిందండి. సో ఖచ్చితంగా వీడియో పెడతానండి, మీరైతే మిస్ కాకుండా చూడండి. 100% చెప్తున్నానండి, మీకు ఇంకా కొత్త కొత్త టిప్స్ చాలా తెలుస్తూనే ఉంటాయి. ఇంకా మీకు ఫాల్స్ అని పెట్టిన తర్వాత చూపించలేదు కదా, ఇలా ఉన్నాయి చూడండి మొత్తము. ఇంకా లేసెస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. సో లేసెస్ కోసమే స్టాండ్ కోసం అని చూస్తున్నాము. నేను మొత్తం అయిన తర్వాత చూపిస్తాను. అంటే ఆల్రెడీ మా హస్బెండ్ చెప్పారనమాట ఇట్లా కావాలి డిజైన్ అని చెప్పేసి ఒక అంకుల్కి చెప్పారు. సో 1 వీక్లో ఇస్తా అన్నారు. వచ్చిన తర్వాత అయితే నేను మీకు క్లియర్గా చెప్తాను ఎలా పెడతాము ఏంటి అని. నిజంగా చెప్పాలంటే నాకు కూడా ఎగ్జాక్ట్ ఐడియా లేదండి, జస్ట్ ఇంకా మా హస్బెండ్ చెప్పారు ఇలా వస్తుంది అనేసి. ఆ ఐడియా ప్రకారం అయితే బాగుంది అనిపిస్తుంది. ఇంకొకసారి మనం పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో నాకు ఐడియా లేదు కాబట్టి పెట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మీరు ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ చెప్తూనే ఉంటానండి. అండ్ మీకు వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్స్ వల్లనే యూట్యూబ్ ఇంకా మా వీడియోస్ని సపోర్ట్ చేస్తుంది అనమాట, అందుకనే అడుగుతున్నాను. అండ్ తర్వాత ఇక్కడ వచ్చేసి నేను పట్లంగా కటింగ్ అయితే చూపిస్తానండి. ఇది వచ్చేసి ఏంటంటే ఒక 9 months బేబీది అనమాట. సో ఇక్కడ సైజుకి ఇచ్చింది కూడా మేము కుట్టింది అండి. సో ఇక్కడ పట్లంగా కటింగ్ అంటే ఏమీ ఉండదు, జస్ట్ సింపుల్గా లంగా ఎలా ఉందో అలా తీసుకొని 4 మడతలు వేసేసుకోవాలి. తర్వాత లైనింగ్ కూడా అంతే తీసేసుకోవచ్చు అనమాట, కొంచెం తక్కువ తీసుకున్న ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ నేనేం చేస్తానంటే మ్యాక్సిమం దాన్ని అది ఎంత ఉందో దాని ప్రకారంగా ఫోల్డింగ్ అయితే చేసేస్తాను అనమాట. సో ఇక్కడ లైన్ని నిలువలో పెడితేనేమో మనకి ఇక్కడ కొంచెం తక్కువ వస్తుంది సైడ్లో. సో నేనేం చేశానంటే దాన్ని అడ్డంలో పెట్టాను అనమాట. దానివల్ల కొంచెం మనకు విడత ఎక్కువ వస్తుంది, ఇంకా బాగుంటుంది. యాక్చువల్ లైనింగ్ వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకున్నాను నేను. సో ఇక్కడ హైట్ కూడా చూపిస్తున్నాను చూడండి, ఇంత హైట్ ఉంది, మళ్ళీ లోపల ప్లీట్ వస్తుంది అనమాట మనకి. కుచ్చు పైన కూడా పెట్టుకోవచ్చు, కానీ నేను ఈ బార్డర్ పైన పెడితే బాగుండదు కాబట్టి నేను లోపల సైడ్కి పెడతాను ఈ విధంగా. ఎవరికైనా ఇలాగే పెడతానండి. ఒకవేళ మరీ లంగా పెద్దగా ఉందంటే అప్పుడు ఒక ప్లీట్ పైన కూడా పెడతాను, లేదు వాళ్ళకి నచ్చితే ఆ లోపలికి రెండు పెడతాను. దానివల్ల ఏంటంటే ఆ బార్డర్ ఇట్లా మంచిగా ఇట్లా can can వేసినట్టుగా ఉబ్బినట్టుగా వస్తుందండి. చాలా బాగుంటుంది ఆ లుక్. ఎప్పుడైనా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి, చాలా నీట్ లుక్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నాను. చూస్తున్నారు, సింపుల్గా లైనింగ్ని మనము బ్లౌజ్ కోసం ఎలా అయితే మడత పెట్టుకుంటామో అలాగే పెట్టేసుకొని ఈ విధంగా అడ్డంలో ఫోల్డ్ చేయాలి, అంటే కోరు కిందికి వస్తుంది అనమాట మనకి.
సో రెడీమేడ్ వాటిలో అయితే లైనింగ్ ఇంత పెద్దగా ఏమి ఇవ్వరండి, సగం వరకే ఇస్తారు. కానీ మనం కుడుతున్నాం కాబట్టి కరెక్ట్గా ఉండడానికి నేనైతే కొంచెం పెద్దగానే ఇస్తాను అనమాట.
ఎందుకంటే ఖచ్చితంగా పిల్లలు పెద్దగా అయిన తర్వాత ఆ ప్లీట్ అనేది ఇప్పుతారు కదా, అప్పుడు లైనింగ్ కనుక చిన్నగా ఉంటే పిల్లలకి పట్టీలు వేస్తారు కాబట్టి అందులో తట్టుకుంటూ ఉంటుందన్నమాట. సో ఆ ప్రాబ్లం లేకుండా లైనింగ్ కూడా పెద్దగా ఇచ్చి దాన్ని కూడా ఒక చిన్న ఫోల్డింగ్ అయితే ఇచ్చేస్తాను. సో కుట్టు విప్పినప్పుడు లైనింగ్ కూడా ఇప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అక్కడ పట్లంగా కటింగ్ అయితే అయిపోయింది. అయితే పైన బాడీకి కావాలి కదా, సో బాడీకి వచ్చేసి సింపుల్గా చెప్పాలంటే మ్యాక్సిమం ఒక 7 ఇంచులు అంత పెడితే సరిపోతుంది చిన్నపిల్లలకి. నేనైతే ఇక్కడ సైజు కూడా ఉంది కాబట్టి దాని ప్రకారమే తీసుకుంటున్నాను. అది కుట్టేటప్పుడు కూడా ఇంకా నా ఓన్గానే కుట్టానండి అది, ఎందుకంటే చిన్నపిల్లలు మనకు కొంచెం మ్యాక్సిమం ఐడియా వచ్చేస్తూనే ఉంటుందన్నమాట. అండ్ వాళ్ళకి ఎప్పుడైనా సరే షోల్డర్ ఒక 3.5 ఇంచులు పెడితే సరిపోతుంది, మరీ ఎక్కువ పెట్టినా కూడా జారిపోతుంది చిన్న పిల్లలకైతే. 3.5 ఇంచులు, ఆమోలు వచ్చేసి 4 ఇంచులు పెడితే సరిపోతుంది. ఇంకా పిల్లలు అయితే ఎక్కువ మెజర్మెంట్స్ అయితే ఏమి ఉండవు, జస్ట్ సింపుల్గానే అనమాట. సో ఈ విధంగా తీసుకొని బయట ఖర్చు కూడా తీసుకొని ఇక్కడ ముందు సైడ్కి వచ్చేసి నేను హుక్స్ పెట్టి కాజాపట్టి కోసం ఎక్స్ట్రా క్లాత్ ముందే తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు నేను చేసేది ఏంటంటే మధ్యలోకి ఫోల్డింగ్ వచ్చింది. సో బ్యాక్ పార్ట్కి ఎట్లాగో రెండు సైడ్స్ ఓపెన్ ఉంటాయి కాబట్టి ఈ విధంగా పెట్టేస్తే మనకు కుట్టేటప్పుడు అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకవేళ కుట్టే వీడియో తీస్తే మాత్రం డెఫినెట్గా నేను మీకు నెక్స్ట్ అంటే రేపటి వీడియోలో పెడతాను. నిజానికైతే ఇంకా కుట్టలేదండి, ఒకవేళ నాకు టైం కుదిరితే నేనే కుడతాను, లేదు అంటే కుట్టడానికి ఇచ్చేస్తాను. కుట్టిన తర్వాత ఎలా వచ్చిందనేది కూడా చూపిస్తాను. మ్యాక్సిమం అందరికైతే తెలుసు కదండి, కానీ ఇంకా సింపుల్ ప్రాసెస్లో ఎలా కుట్టొచ్చు అనేది నేను కుదిరితే వీడియో తీసి పెడతాను. చిన్నపిల్లలు పట్లంగా కటింగ్ చేసి కుట్టడం అంటే చాలా ఈజీ అండి. కాకపోతే జస్ట్ మనకు మెజర్మెంట్స్ కరెక్ట్గా తెలియాలి. మెజర్మెంట్స్ అంటే కూడా ఏంటంటే జస్ట్ పొడవు కరెక్ట్గా తెలిస్తే చాలు, మిగిలింది ఇంకా కొంచెం లూజ్ టైట్ అయినా ఇబ్బంది అయితే ఉండదు పిల్లలకి. వాళ్ళు ఎందుకంటే ఫ్రీగానే వేయాలని చూస్తారు కదా ఏ పేరెంట్స్ అయినా కూడా. ఒకవేళ వాళ్ళు నడిచే పిల్లలు ఉంటే మాత్రము ఖచ్చితంగా కొంచెం ఫిట్టింగ్ వేయాలనే చూస్తారు, ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఇంకా బాగా కనిపిస్తారనేసి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ డాట్ ఇచ్చినా ఓకే అండి, ఇవ్వకపోయినా ఓకే చిన్నపిల్లలకి. కాకపోతే నేనైతే ఎప్పుడు కుట్టేస్తాను కాబట్టి ఇక్కడ మార్కింగ్ కూడా మళ్ళీ వేస్తున్నాను. ఇక్కడ సైడ్కి వచ్చేసేమో ఖర్చు మార్క్ అనమాట. ఇక్కడ సైడ్ వచ్చేసి మాత్రం కాజాపట్టి ఉక్స్పట్టి. సో నేను దాన్ని ఏం చేస్తానంటే సింపుల్గా కా అని రాసేస్తాను అనమాట. రెండు సైడ్లు కూడా కానే రాస్తాను.
యాక్చువల్గా ఎందుకంటే హుక్స్ పట్టి కాజాపట్టి అనేది మనము ఒక సైడ్ హుక్స్ అని రాసామనుకోండి, అది కుట్టేటప్పుడు అది లెఫ్ట్ సైడ్కి వస్తే పర్వాలేదు, రైట్ సైడ్కి వస్తే మాత్రము అది మళ్ళీ ఉల్టాలాగా కుట్టేస్తారనమాట. కాబట్టి నేను ఈ విధంగా జస్ట్ కా అని రాసి పెడితే వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుందని చూస్తాను. ఇంకా లైనింగ్ వచ్చేసి కొంచెం ఎక్కువే ఉందండి. అంటే నేను యాక్చువల్గా లైనింగ్ నేను వేరే బ్లౌజ్ కోసం అని కట్ చేశాను, కానీ ఇక్కడ ఇంకా కరెక్ట్గా మ్యాచ్ అయింది కదా అని చెప్పేసి ఈ లెహంగాకి అయితే పెట్టాను. ఎందుకంటే ఆ బ్లౌజ్కి ఇంకా టైం ఉంది. సో చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ బాడీ సెన్సిటివ్ ఉంటుంది కదా, కంపల్సరీ వీళ్ళకి వాష్ చేసిందే పెట్టాలి. నేను ఇప్పుడు నానబెట్టి చేసి ఆరేయాలంటే ఇంకా చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఇదైతే వాష్ చేసి ఆల్రెడీ రెడీగా ఉండే అనమాట. సో అందుకనే వాడేసానండి. కస్టమర్కి అయితే మళ్ళీ కూడా నానబెట్టుకోవచ్చు కదా, ఇంకా టైం ఉందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి ఇంకా కస్టమర్ డిజైన్ చెప్పలేదు, తను చెప్పిన తర్వాత ఇంకా అది కట్ చేయాలి. ఇంకా ఎట్లాగో రేపే చేయాలి, అవి అర్జెంటే ఉందన్నమాట. ఇంకా వాళ్ళు డిజైన్ చూసి ఫోటో పెడతా అన్నారు, ఇంకా దాన్ని బట్టి నేను ఇంకా అది డిజైన్ అయితే కట్ చేయాలి. చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తానండి. ఇంకా ఫైనల్గా వచ్చేసి అయితే ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ కట్ చేస్తాను. యాక్చువల్గా ఇవాళ ఇది కూడా గ్రీన్ అయిందనమాట. సో ఇది ఇంకో కస్టమర్ బ్లౌజ్. వీళ్ళు పాపం నాకు మొన్ననే ఇచ్చారు, నేను అసలు నిజంగా మర్చిపోయాను. మళ్ళీ వాళ్ళే కాల్ చేశారనమాట, బ్లౌజ్ నాకు రేపటి వరకు ఇస్తారా అండి అనేసి అని. సో అప్పుడు గుర్తొచ్చింది. అది లైనింగ్ అంతా నానబెట్టి పెట్టి ఆరేసుకుని కూడా పెట్టుకున్నాను, కానీ ఇంకా ఓటు అక్కడ తిరగడము ప్లస్ మళ్ళీ ఇంట్లో కొంచెం పని అవన్నిట్లో నేను అసలు ఈ బ్లౌజ్ అర్జెంట్ ఉందన్నది మర్చిపోయాను అనమాట. సో ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఇంక ఇప్పుడైతే కూర్చొని కటింగ్ అయితే చేస్తున్నాను. ఇందులో వచ్చేసి చాలా సింపుల్ అండి, సింపుల్ డిజైన్. అంటే యాక్చువల్గా ఆ కస్టమర్ కుట్టాను ఆల్రెడీ, సేమ్ డిజైన్ సేమ్ బ్లౌజ్లో అనమాట. అయితే ఇప్పుడు ఇది వచ్చేసి వాళ్ళ సిస్టర్దంటే వాళ్ళకి బాగా నచ్చింది అన్నారనమాట. సో సేమ్ అదే డిజైన్లో పెట్టమని చెప్పారు. ఆ డిజైన్ నేను ఎలా చేస్తాను అనేది కూడా నేను మీకు చెప్తానండి. అంటే ఫ్రంట్ వచ్చి ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది, హ్యాండ్స్ కూడా సింపుల్ హ్యాండ్సే అనమాట. జస్ట్ బ్యాక్ సైడ్ మాత్రమే డిజైన్ వస్తుంది. అది ఎలా చేసుకోవచ్చు అనేసి అని నేను ఇందులో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ డైరెక్ట్గా ఏం మెజర్మెంట్స్ లేకుండా పెడుతున్నాను అనుకుంటున్నారు కదా, అయితే ఇక్కడ సైడ్లో మీకు ఫాల్ అట్ట కనిపిస్తుంది కదా, అక్కడ అన్ని మెజర్మెంట్స్ రాసుకున్నాను. ఇవి ఎక్కడివి అని అంటే నేను ఫోన్లో ఆల్రెడీ కస్టమర్కి ఏదైతే సైజ్ పెడతానో అవి ఒక బుక్లో ఎలాగో రాసుకొని పెట్టుకుంటాను. ఆ బుక్లోది ఫోటో తీసి పెట్టేసి కింద పేరు రాస్తాను అనమాట. ఇప్పుడు ఈ కస్టమర్ పేరు వచ్చి సురేఖ గారు అనమాట. సో సురేఖ గారి సైజ్ అని చెప్పేసి ఫోన్లో పెట్టేసుకుంటాను. అలా పెడితే ఏంటంటే మనకి జస్ట్ వాట్సాప్లో నార్మల్గా పైన సర్చ్ చేసేటప్పుడు సురేఖ గారి సైజ్ అనగానే మనకు అది కనిపిస్తుంది అనమాట. అంటే ఈ ఫొటోస్ నేను ఎవరికి పంపిస్తానంటే కొన్నిసార్లు కస్టమర్కి పంపిస్తాను, కొన్నిసార్లు వచ్చేసి మా పిల్లల ఫోన్స్కి పంపిస్తాను. అంటే యాక్చువల్గా అందరూ మేము పెట్టుకోనండి, రెగ్యులర్గా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు వీళ్ళు రెగ్యులర్గా ఇస్తారు, మ్యాక్సిమం మంత్లీ ఒక 5 to 6 అయినా ఇస్తారనమాట. సో అలాంటి వాళ్ళైతే ఖచ్చితంగా పెట్టుకుంటాను, ఎందుకంటే ప్రతిసారి మనం కొలవాల్సిన పని లేదండి, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. అందులో డైరెక్ట్గా చూసి రాసేసుకోవడమే. యాక్చువల్గా ఇక్కడ ఒక కస్టమర్ వచ్చేసి సో వాళ్ళతోనే మాట్లాడుతున్నాను నేను. వాళ్ళకు కూడా బ్లౌజ్ కావాలంటే చెప్తున్నారు, ఎల్లుండి వరకు ఇస్తారా అనేసి అండి. నేను ఇస్తానని చెప్పాను. నేను ప్రజెంట్ కొంచెం వర్క్ అయితే నార్మలే ఉందండి, కాబట్టి మనం సెట్ చేసుకోవచ్చు కదా టైమింగ్ కూడా, సరే అని చెప్పాను అనమాట.
సో ఇప్పుడు నేను చెప్పిన టిప్ అయితే చాలా బెస్ట్ టిప్ అండి. ఎందుకంటే మనకి రెగ్యులర్గా వచ్చే వాళ్ళ సైజెస్ మ్యాక్సిమం ఎప్పుడు ఒకటేలాగా ఉంటాయి, డిజైన్స్ మాత్రం చేంజ్ అవుతూ ఉంటాయి కదా. సో ఇలాగ కనుక మనము రాసి పెట్టేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా మొన్న రీసెంట్గా అయితే మా బాబు చెప్పాడు అనమాట, ఊరికే మాకు పంపించకు మమ్మీ, వాట్సాప్లోనే మన ఓన్ నెంబర్కి మన నెంబర్ కూడా మనం పంపించుకోవచ్చు అంట. సో అది చూపించాడు అనమాట. ఇక అప్పటి నుంచి అయితే నేను కొంచెం అదే ట్రై చేస్తున్నాను. సో ఇక్కడైతే నైట్ అయిపోయింది కదా, నేను ఇంకా అర్జెంట్ బ్లౌజ్ నన్ను కూర్చున్నందుకు మా పెద్ద బాబు కూడా వచ్చాడు అనమాట నాకు తోడుగా. కాకపోతే వీడియోలో రావద్దనేసి అటు పక్కకు కూర్చున్నాడు. సో ఇక్కడ బ్లౌజ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక్కడ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది కదా. సో ఫ్రంట్ పార్ట్ అయితే చాలా ఈజీగా అనమాట. ప్రిన్సెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా కటింగ్ అయిపోతుందండి. సో నా వీడియోస్లో అయితే నేను చాలా పెట్టాను, అవన్నీ మాత్రం సంతోష్ టైలర్స్ ఛానల్లో పెట్టానండి. సో డెఫినెట్గా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి. ఇంకా ఎంత కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే ఈజీగా చేసుకోగలుగుతారనమాట. అంటే ఒకవేళ బిగినర్స్ ఎక్కడ మిస్టేక్ చేస్తారో అది ఎలా కరెక్ట్ చేయాలో కూడా వాళ్ళకే తెలిసిపోయేటట్టుగా చెప్తానండి నేను ఎప్పుడైనా సరే. సో ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టి ఫ్రంట్ పార్ట్ ట్రేస్ చేసేటప్పుడు కూడా దానికి బట్టకి ఆనించుకుంటూ వేయాలన్నమాట. చాలామంది ఏం చేస్తారంటే పక్క నుంచి వేసేస్తారు, అది తప్పండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనం ఒకవేళ కావాలంటే కింద షేప్ కోసం ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు క్లాత్, కానీ ఇక్కడ అవసరం లేదు. అది ఎందుకో కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇక్కడ కార్నర్లో వచ్చేసి అయితే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్నానండి నేను ఖర్చు సైడ్. ఇప్పుడు ఇక్కడ సింపుల్గా మన ఫ్రంట్ లోతు కూడా అయిపోయిందనమాట. సో డైరెక్ట్గా కట్ చేయాలంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, కానీ ఇక్కడ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలంటే కొంచెం లేట్ అవుతుంటుంది అనమాట. ఇందులో నేను నార్మల్గానే చెప్తున్నాను. ఇంకా మనకి సంతోష్ టైలర్స్ ఛానల్లో అయితే మొత్తం డీటెయిల్గా చెప్తాను, ప్రతి ఒక్క పాయింట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడైనా డౌట్స్ ఉంటే ఇందులో అయినా కమెంట్ చేయొచ్చు, లేదా ఆ ఛానల్లో అయినా కమెంట్ చేయొచ్చండి. మీకు బాగా ఈజీగా అర్థం అవ్వడానికి అనేసి నేను అందులో ప్రతి ఒక్క పాయింట్ కూడా డీటెయిల్గా అయితే చెప్తూ ఉంటాను.
యాక్చువల్గా ఏంటంటే ఎప్పుడైనా సరే నేను ఫోన్లో చూసి డైరెక్ట్ కటింగ్ అయితే చేసేస్తుంటాను, మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడు ఇక్కడ వీడియో తీయడానికి కావాలి కాబట్టి సపరేట్గా ఒక అట్ట పైన రాసుకొని మళ్ళీ ఇక్కడ వీడియో తీయడానికి అయితే పెట్టాను అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేశాను కదా, అది వచ్చేసి మనం మాక్సిమం ఒక 4 ఇంచెస్ అయితే తీసేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ కదా, నా సైడ్ వచ్చేసి 1.5 తీసుకున్నాను, ఇవతల వైపుకి వచ్చేసి పావు ఇంచు తీసుకొని ఈ విధంగా షేప్ అయితే ఇచ్చాను అనమాట. సో మంచిగా మనకి ఇట్లా షేప్ డ్రా చేసినప్పుడు కూడా ఏమైనా ఎక్కువ తక్కువ అయినా మనం చూస్తే మనకు అర్థమైపోతుంది అనమాట. సో నేను కటింగ్ చేసేటప్పుడే ఏమైనా చేంజెస్ ఉంటే అప్పుడే దానిలో కటింగ్లో సెట్ చేసేస్తూ ఉంటాను. మనకి ఇలా మెజర్మెంట్స్ ఉంటాయి కాబట్టి ప్రతిదీ వెతకాల్సిన పని లేదనమాట. అండ్ ఇక్కడ నేను కింద కూడా చూపించాను కదా, మొత్తం పొడవు వచ్చేసి ఇక్కడ 15 వరకు వచ్చింది, అంటే కుట్టిన తర్వాత మనకి 14 వస్తుందన్నమాట. సో కాబట్టి నేను కింద ఎక్స్ట్రా తీసుకోలేదు. లేదు అని అంటే మాత్రం కింద కంపల్సరీ ఎక్స్ట్రా తీసుకోవాలండి, లేకపోతే షేప్ మళ్ళీ చెస్ట్ కింద కూర్చోదన్నమాట. సో అవన్నీ డీటెయిల్గా అయితే నేను మీకు ఆ ఛానల్లో పెట్టాను. నిజంగా ఎవరైనా సీరియస్గా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు చూస్తే ఇంకా మీకే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తుందండి, అంత బాగుంటుందన్నమాట. వీడియోస్ అన్నీ కూడా మీకు బాగా ఈజీగా అర్థమవుతాయి. ఇంకా మళ్ళీ నేను ఒక్కదాన్నే ఉన్నాను కానీ పాపం మా డాడీ కూడా మళ్ళీ వచ్చారనమాట. ఇంకా భోజనం చేసుకొని వచ్చారు నా కోసము.
మ్యాక్సిమం ఏంటంటే ఒక్కోసారి నేను ఒక్కదాన్నే ఉంటే డోర్ వేసుకొని కటింగ్ అయితే చేసేస్తాను. ఎందుకంటే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ అంత ఇంట్రెస్ట్ ఉండదు మనకి చేసి పెట్టాలి అన్నట్టుగా, అంటే ఇంట్లో చేసుకోవచ్చు అన్నట్టుగా లేట్ అయిపోతూనే ఉంటుంది. లేదా ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అది ఏందో రిలాక్స్ మోడ్లో వెళ్ళిపోతాం కదా, సో పని మీద అంత ఇంట్రెస్ట్ అనిపించదు. ఎప్పుడైనా అర్జెంట్ ఉందంటే తప్పదు అంటే చేస్తాను, కానీ ఇంక ఇప్పుడు ఇక్కడ చేసేస్తే అయిపోతుంది కదా. దానికి తోడు మా బాబు తోడున్నాడు కాబట్టి నాకైతే ఇంకా ధైర్యంగా ఉండే అనమాట. సో ఇంకా ఫైనల్గా కటింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు ఇక్కడ ఆల్మోస్ట్ బ్యాక్ ఫ్రంట్ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ హ్యాండ్స్ ఉన్నాయండి. సో హ్యాండ్స్ వచ్చేసి చిన్న చేతులే అనమాట, కాబట్టి నేను వితౌట్ జాయింట్ అనేది పెట్టేశాను. మనం నార్మల్గా అవతల వైపుకి ఫోల్డ్ చేస్తాం కదా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు, ఇలా కాకుండా కింద నుంచి పై వైపుకి ఫోల్డ్ చేయాలి. దానివల్ల హ్యాండ్స్ కటింగ్ అనేది మనకి ఎక్కడ జాయింట్ లేకుండా వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు నా సైడ్ ఫోల్డింగ్ అనిపిస్తున్నాడు, అక్కడ వచ్చేసి పొడవు తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఏమో 5.5 + 1 6.5 తీసుకున్నాను. తర్వాత -3 ఇంచెస్ తీయాలి కదా, అంటే పైనుంచి కింది వరకు. ఈ కస్టమర్ కొంచెం స్లిమ్మే ఉన్నారు కాబట్టి నేను 3 ఇంచెస్ తీసాను. లేదు కొంచెం లావు ఉన్నానంటే 3.5 ఇంచెస్ ఆర్మ్ డౌన్ అయితే తీస్తాను అనమాట.
ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే మా డాడీకి ఆ సీరియల్ యాక్టర్ చనిపోయారు కదండి, తిలోత్తమ గారు అనేసి, అదే విషయం చెప్తున్నాను. ఎందుకంటే నేను సీరియల్స్ చూడను కానీ మా డాడీ వాళ్ళు చూస్తారు. సో వాళ్ళకి తెలియదు అనమాట ఇంకా విషయము. ఇంకా అది కూడా అదే చెప్తున్నాను అనమాట, ఇలా జరిగిందంట అంటే అయ్యో అవునా పాపం, ఫస్ట్ గుర్తుపట్టలేదు అనమాట ఎవరు అనేది, ఎందుకంటే వాళ్ళ పేర్లు తెలియదు కదా. సో సీరియల్ పేర్లు చెప్తే గుర్తుపడతారు కానీ నాకు వాళ్ళ సీరియల్లో పేర్లు ఏంటో తెలియదు. ఇవాళ యాక్చువల్ ఒక కస్టమర్ వచ్చారని చెప్పాను కదా మార్నింగ్ అర్జెంట్ అని, తను చెప్తున్నారనమాట ఇట్లా కార్ యాక్సిడెంట్లో పాపం చనిపోయిందంటే నేను సీరియల్లో చనిపోయారేమో అనుకున్నాను కానీ నిజంగా అనుకోలేదండి. అసలు నిజంగా అసలు అది వినగానే పాపం బాధ అనిపించింది. పాపం ఎంత ఎన్నో కష్టాలు పడ్డారంట. సో ఫైనల్గా ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత ఇప్పుడు సుఖపడే టైంలో ఇలా జరగడం ఏంటి అనేసి అని చాలా బాధ అనిపించింది. తను చెప్పిన తర్వాత నేను న్యూస్ అది చూసాను అనమాట. మనకి యూట్యూబ్లో అన్నీ వచ్చేస్తాయి కదా, ఇంకా అందులో చూస్తే పాపం అదే చెప్తున్నారనమాట, చాలా కష్టపడ్డారు, ఒక స్టేజ్కి వచ్చారు, ఈ టైంలో ఇట్లా అయింది అనేసి. నిజంగా అట్లయితే పాపం ఎవరికి జరగకూడదండి అసలు. అలా జరుగుతుందని ఎవరు ఊహించని కూడా ఊహించారు కదా. సో వినగానే అయితే చాలా బాధ అనిపించింది. సో ఇంకా అదే విషయం మా డాడీకి అయితే చెప్తుంటే ఇంకా మళ్ళీ ఫొటోస్ అవి చూపించమన్నారు. ఇంకా తర్వాత వీడియో ఫోన్ అయితే ఇక్కడ వీడియోలో తీస్తున్నాం కాబట్టి కొంతసేపు అయినాక చూపిస్తా అని చెప్పాను అనమాట. నేను అసలు సీరియల్ చూడనండి, కాకపోతే ఎప్పుడైనా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టుకొని చూస్తుంటారు కదా, అప్పుడు ఒక 5 నిమిషాలు చూస్తే కూడా మనకి కొన్నిసార్లు బాగా అనిపిస్తుంది కదా. సో తన డ్రెస్సింగ్ స్టైల్ అవి బాగుండేది, నాకు అది బాగా నచ్చేది అనమాట. కానీ సడన్గా ఇక్కడ కస్టమర్ చెప్పేటప్పటికి నేను ఫస్ట్ షాక్ అయినా అనమాట. నేను సీరియస్గా ఫస్ట్ అదే అనుకున్నాను, సీరియల్ ఏమన్నా అయిందేమో అనేసి అని. తను బాధపడుతుంటే కూడా సీరియల్ గురించే బాధపడుతున్నారేమో అనుకున్నాను, కానీ నిజంగా అనుకోలేదు. తర్వాత అడిగితే అప్పుడు చెప్పారనమాట, లేదు ఇంకా తను నిజంగానే ఇట్లా అయింది, ఎక్కడికో బయటికి వెళ్ళేసి వస్తుంటే ఇట్లా యాక్సిడెంట్ అయిందంట అని చెప్తే అప్పుడు నిజంగానే షాక్ అయితే అయ్యానండి నేను. సో ఇక్కడైతే నేను నెక్ షేప్ అయితే డ్రా చేశాను కదండి. ఇక్కడ చూడండి పైన కొంచెం చిన్న కర్వ్ షేప్ ఇవ్వాలి బోట్ నెక్ ఇచ్చినట్టుగా. తర్వాత ఇట్లాగా నేను డ్రా చేసినట్టుగా 2 కర్వ్స్ డ్రా చేసేసుకొని కటింగ్ చేసేయాలన్నమాట. సో ఇక్కడ ఏం చేశానంటే నేను సింపుల్గా ఇక్కడ మొత్తం కట్ చేసేస్తాను డిజైన్ వరకు, కట్ చేసి మళ్ళీ దాన్ని అటాచ్ చేస్తామన్నమాట. సో ఇలా చేయాలన్నప్పుడు మనం బ్యాక్ పార్ట్లో ఒక పెద్ద టిప్ అయితే ఉందండి. అది ఏంటి అంటే ఫస్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపిస్తాను. నెక్ షేప్ దగ్గర కూడా కటింగ్ అయితే చేస్తున్నాను కదా.
ఈ విధంగా చేసుకొని ఏ పీస్కి ఆ పీస్ మొత్తం కుట్టేసుకోవాలి. ఫినిషింగ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లాస్ట్కి ఇట్లా జాయింట్ అవుతుంది అనమాట. ఈ విధంగా చాలా సింపుల్గా అండి. సో బయట సైడ్ నుంచి మనం కరెక్ట్గా పెట్టుకుంటే మధ్యలో కరెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ లెంత్, కస్టమర్ లెంత్ వచ్చేసి యాక్చువల్గా 13.2 కావాలి. సో మొత్తం కుట్టిన తర్వాత మనకి 13.2 రెడీ ఉండాలి, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా. సో నేనేం చేశానంటే ఇక్కడ 1.5 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఎందుకు అంటే ఈ 1.5 ఇంచ్లో హాఫ్ ఇంచ్ ఇక్కడ కుట్టుకు వెళ్ళిపోతుంది సైడ్లో, ఇక్కడ ఈ ప్లేస్లో. కాబట్టి ఫైనల్గా మనకు కావాల్సిన లెంత్ అయితే వచ్చేస్తుందండి. సో ఈ జాగ్రత్త అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్నప్పుడే మనకు షేప్ కూడా బాగా వస్తుంది అండ్ హైట్ కూడా ఎక్కడ తగ్గకుండా వస్తుంది అనమాట. ఎప్పుడైనా ఇలా పీసెస్ కట్ చేసి జాయిన్ చేసేటప్పుడు మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇది నేను మెయిన్ పీస్ మీద కూడా మీకు కట్ చేసి చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నా కదా, ఇంత పెద్ద బార్డర్ ఉంది. యాక్చువల్గా ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్న వాళ్ళకైతే ఆ బార్డర్ లుక్ చాలా బాగుంటుంది. కానీ ఇక్కడ కస్టమర్ ఎప్పుడైనా సరే చిన్న హ్యాండ్సే ప్రిఫర్ చేస్తారండి. సో నేనేం చేశానంటే ఈ బార్డర్ వేస్ట్ కాకుండా అని చెప్పేసి ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకొని ఆ డిజైన్లో ఇక్కడ బార్డర్ వచ్చేటట్టుగా సెట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్లో పైన గ్రీన్, ప్లెయిన్ గ్రీన్ దగ్గరేమో బ్యాక్ పార్ట్ కింది పార్ట్ పెట్టేశాను. పైన డిజైన్ పార్ట్ ఉంది కదా, అది వచ్చేసి ఇక్కడ కింద బార్డర్ దగ్గర సెట్ అయ్యేటట్టు చూస్తున్నాను అనమాట. చాలా సింపుల్ అండి. ఈ విధంగా మన క్లాత్ ఎక్కడ వరకు ఎట్లా పెడితే సెట్ అవుతుందో చూసుకొని ఆ విధంగా అయితే సెట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎట్లాగో ఓపెన్స్ ఉంటాయి కాబట్టి నేను ఇది క్లాత్ని ఓపెన్ సైడే పెట్టాను అనమాట. అంటే పైన లైనింగ్ని ఓపెన్ సైడ్కే పెట్టేసి 14 దగ్గర క్లాత్ మిగిలేటట్టు చూసాను. ఎందుకంటే లాస్ట్లో మనకి ఏమన్నా హ్యాంగింగ్స్ కావాలన్నా లేదా క్లాత్ ఎక్కడైనా కావాలన్నా కూడా అది యూస్ చేసుకోవచ్చు. లేదా హ్యాండ్స్లో జాయింట్ పడుతుంది అనుకుంటే కూడా ఆ బార్డర్ క్లాత్ యూస్ చేసుకోవచ్చు అనమాట. అందుకని ఈ విధంగా తీసాను. ఇక్కడ వచ్చేసి చాలా సింపుల్ అండి. నార్మల్గా ఇది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నెక్ని కూడా ఉల్టా తిప్పేసుకొని అండ్ ఇక్కడ కర్వ్ షేప్స్ వచ్చాయి కదా సైడ్లో, అవంతా కూడా ఉల్టా తిప్పేసుకొని కుట్టేసి మళ్ళీ లాస్ట్ కిందక నేను చూపించినట్టుగా దానిపైన పెట్టి కుట్టేసుకోవాలి. దీనిపైన మళ్ళీ మొత్తంగా లేస్ వస్తుందండి. నేను సో ఇంతకుముందు కుట్టిన కస్టమర్ బ్లౌజ్ అయితే మీకు ఇక్కడ పిక్ అయితే యాడ్ చేస్తాను, దానివల్ల మీకు క్లియర్ ఐడియా అయితే వచ్చేస్తుంది. సో ఈ వీడియో అయితే ఇక్కడ ఆపేస్తున్నానండి. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు టైలరింగ్కి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నన్ను కమెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తానండి. ఈ వ్లాగ్స్లో కూడా నేను ఎక్కువగా ఈ కొంచెం కటింగ్ ఐడియాస్ ఉంటేనే యూజ్ అవుతుంది కదా అని పెడుతున్నానండి. మీకు ఎలాంటి కంటెంట్ కావాలో మీకు చెప్తే ఖచ్చితంగా ఆ కంటెంట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అంటే వీడియోస్లో ఇంకెక్కువ ఏది చూపిస్తే మంచిదో మీరు చెప్పండి, నేను డెఫినెట్గా అది నా వల్ల అయితే మాత్రం ఖచ్చితంగా చేసి పెడతానండి. ఇలాగ చిన్న చిన్న టిప్స్ అయితే చాలా యూజ్ అవుతాయండి టైలరింగ్కి సంబంధించి. అసలు మనకు తెలియనే తెలియదు అనమాట. ఇలా సింపుల్గా ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకా మనకి డబుల్ పని లేకుండా ఎక్కడైనా సరే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. లేదు అంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. మేమైతే స్టార్టింగ్లో చాలానే బాధపడ్డాం అనమాట. ప్రతి ఒక్క టైలర్ అయినా అంతే. అసలు నాకు ఇంకా బ్యాక్గ్రౌండ్లో కూడా ఎవరు లేరు కాబట్టి నేనే ప్రతిదీ నేను చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా ఇంట్లో ఆల్రెడీ టైలర్స్ ఉంటే మాత్రము ఏదైనా డౌట్ వస్తే వాళ్ళని అడిగైనా మనం కనుక్కోవచ్చు. కానీ అసలు మా దగ్గర అసలు ఇట్లా ఎవరు లేరు. డాడీ అయితే నార్మల్గా కుట్టేవాళ్ళంట, జస్ట్ ఆ మెషిన్ కుట్టడం ఎట్లా అన్న తెలుసు కానీ ఈ మెజర్మెంట్స్ అవి ఏం తెలియదు అనమాట. సో అట్లా కుట్టడం మాత్రం నాకు ఫస్ట్ అయితే మా డాడీయే చూపించారనమాట ఒక పాత మెషిన్ పైన.
కానీ అప్పటికి నాకు పర్ఫెక్షన్ అయితే లేదు అసలు. నాకు అసలు అంటే నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంట్రెస్ట్ లేకుండే. నేను క్లాస్ జాయిన్ అయిన తర్వాతనే ఇంక అప్పుడు డాడీని అడిగి కొంచెం అవి నేర్చుకున్నాను. అది మా వదిన వాళ్ళ మెషిన్ ఇచ్చినుండే అనమాట. సో అప్పుడు దానిపైన కొంచెం మా డాడీ ఇట్లా దారం ఇట్లా పెట్టాలి అట్లా అని చూపించారు. సో అట్లా ఉండే. కానీ ఇంకా నాకు ఏదైనా డౌట్స్ వస్తే అడగడానికి అయితే ఎవరు లేరండి. సో నాలాగా ప్రాబ్లం ఎవరు పడకూడదు అనేసి నేను నా వీడియోస్లో ప్రతి ఒక్కటి క్లియర్గా చెప్తూనే ఉంటానన్నమాట. ఎందుకంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా గుర్తయితే చేసుకుంటారు కదండి ఎవరైనా మంచిగా నేర్చుకుంటే మాత్రము. మా షాప్లో వచ్చి కుట్టిన వాళ్ళకు కూడా నేను చాలా టిప్స్ చెప్తూనే ఉంటాను అనమాట. సో వాళ్ళు ఇప్పటికీ చెప్తున్నారు, నా ఎదురుగా కూడా చెప్తారు, నా వెనకాల కూడా చెప్తారంట. సో బాగా చెప్తారు అక్క, మంచి నేర్పిస్తారు అనేసి. అంటే అదేదో గ్రేట్ ఫీలింగ్ అని కాదండి, కాకపోతే మన వల్ల ఒక మంచి జరుగుతుంది అంటే డెఫినెట్గా ఎవరికైనా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో ఇంతే అండి. ఇక్కడ లాస్ట్లో వచ్చేసి లెంత్ కొంచెం నాకు ఎక్కువ అనిపించింది అనమాట, కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే తగ్గించాను. సో ఎప్పుడైనా సరే చేతులు అట్లా పొడవైనప్పుడు మనం కింద నుంచే కట్ చేయాలండి, పైన షేప్ దగ్గర కటింగ్ అయితే చేయొద్దు. లేదంటే మళ్ళీ పైన మొత్తం మళ్ళీ లోతు అవన్నీ కట్ చేయాలి కదా, కాబట్టి కింద కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా ఫైనల్గా అయితే ఇక్కడ బ్లౌజ్ మొత్తం అయిపోయిందండి. కుట్టడం కూడా చాలా ఈజీ అనమాట, ఎందుకంటే ఇది ప్రిన్సెస్ కటింగ్ కాబట్టి ఇంకా ఫాస్ట్గానే అయిపోతుంది. సో రేపు లోపల ఈ బ్లౌజ్ అయితే అయిపోతుంది, ఎట్లా కస్టమర్కి ఇవ్వాలి కదా. సో ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో ఇది కూడా చూపిస్తాను. Thank you so much for watching అండి. బాయ్.